ఆడు మగాడ్రా.
ఎవడన్నా కోపంగా కొడతాడు, లేకపోతే బలంగా కొడతాడు. ఈడేంట్రా నీ హెలికాప్టర్ ఎక్కడా ల్యాండ్ అవ్వకుండా చేశాడు, నిన్ను ప్రచారం చేసుకోకుండా నిన్ను కన్ఫ్యూజ్ చేసేస్తున్నాడు. నీకేం అర్థమవట్లేదురా, నీకు పిచ్చెక్కిపోయి ఇలాగే నువ్వు ఉండిపోతావని నాకు అర్థమైపోయిందిరా.
అయ్యో ఇంకా కుర్చీ కూడా లేదే. అయ్యో సారథ్యం మ్యూజియం బాబాయ్, అర్జెంట్ గా నవాబుల కాలం నాటి కుర్చీ పంపించు.
ఓరే నాయను,
ఆ కుర్చీ కాదు నేను తెప్పిస్తా. హలో సచివాలయం బాబాయ్, నువ్వు కూర్చోడానికి సీఎం కుర్చీ తెప్పిస్తా.
సచివాలయంలో ఫోన్ ఎందుకు?
ఓ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బన్నా.
ఆడు మగాడ్రా బుజ్జా.
మొన్నటి నుంచి చూస్తున్నాడు ఆడు మగాడు మగాడు ఒకటేనా సార్? ఆడు మగాడైతే మేము మాడగలవా?
మరీ వైలెంట్ గా ఉన్నాడు. పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి.
నువ్వు అను, రేపు ఈ పాటికాడు బొక్కలేసి మన మొక్కలు ఎరువు కిందేస్తాను.
ఎరువు లేకపోతే అరువు తెచ్చుకుందాం గాని ఆడితో పెట్టుకోవద్దురా బుజ్జి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అంటే ఆయన కొట్టడం నా వల్ల కాదంటావు.
నిజమే, ఈడింకా మెచ్యూర్ అవ్వలేదు. నిజమే, ఈడింకా మెచ్యూర్ అవ్వలేదు.
ఎల్లుండి నూకాలమ్మ జాతర. ఊళ్ళో ప్రతివాడు గుడికొస్తాడు, వాడు వస్తాడు, కానీ మళ్ళీ వెళ్ళడు.
ఒక్క విషయంలోనూ మాత్రం గొప్ప సావటంరా.
వీరమ్మ చెరువు దగ్గర నాలుగు సుమోలు ఉంటాయి.
అరే జోగి జోగి రాసుకుంటే ఏం వస్తున్నా, బూడిద రాలుతురా ఎదవల్ల.
గట్టు దాటుతుంటే వేసేస్తాం.
నువ్వు లంగా లాగా నోరు లంగా మాటలు మాట్లాడకు.
లక్కీగా దాటేయడం అనుకో,
నీ జీవితం అయిపోయింది రోజుతో.
చుక్కల పుట్ట దగ్గర ఇంకో మూడు సుమోలు ఉంటాయి. ఒకవేళ అక్కడ మిస్ అయ్యాడు అనుకో,
ఏమిటండి మీరు మాట్లాడేది?
సరితో చివరిలో ఈసారి ఐదు సుమోలు పెడతాను.
అన్ని బళ్ళు ఎందుకురా? షర్మిల కొడుకు పెళ్లికి వెళ్తున్నావు ఏంట్రా చెప్పరా?